స్టేట్ జేఏసీ తరఫున వాళ్ళు దఫాలుగా అడుగుతున్నారు. అది సాల్వ్ కావడం లేదని సారు ఇందాకనే చెప్పారు. కాబట్టి మన జేఏసీ తరఫున మనము ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడు పిలుపు ఇచ్చినా మనము గట్టిగా గట్టిగా.
ఇంజనీర్స్ అసోసియేషన్ అధ్యక్షులు.
మరి దశల వారీ ఆందోళన కార్యక్రమం ఏదైతే మేము పదహైదో తేదీ నుండి తలపెట్టామో పదహైదు నుండి ఇరవై రెండో తారీఖు వరకు దాంట్లో భాగంగానే ఆదోని డివిజన్ జేఏసీ వారి పిలుపు మేరకు రాష్ట్ర మరియు ప్రాంతీయ శాఖ జేఏసీలంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మేమైతే దపదపాలుగా మేనేజ్మెంట్ను, గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారిని కలిసి విద్యుత్ సంస్థలో జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇప్పటికీ సుమారుగా నలభై తొమ్మిది సార్లు అటు యూనియన్ నుండి కానీ అదే మాదిరిగా మా జేఏసీ నుండి కానీ మేము కలవడం జరిగింది. మరి ఈ రెండు సంవత్సరాలలో నలభై తొమ్మిది సార్లు మేము ప్రత్యేకించి మాట్లాడుతూ వచ్చినా కూడా సమస్యలు అయితే మాకు పరిష్కారం కాలేదు. పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో అందరి మేనేజ్మెంట్ల సి అన్ని సి సీఎండీలు, అన్ని కంపెనీల సీఎండీలు హాజరయ్యి మరి చర్చించినాం. ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగో తారీఖున మాకు మినిట్స్ రూపంలో ఇంప్లిమెంట్ కాలేదు. దాని తర్వాత మేము అడగంగా అడగంగా పరిస్థితుల పార్టీ ప్రభుత్వం మారడము, ప్రభుత్వం కొత్త ప్రభుత్వం రావడము, దానివలన కొంచెం డిలే అయితే వచ్చింది. మరి సరే ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చినాక మేనేజ్మెంట్లో పరిస్థితి మారుతుందని మేము ఆశించాం. కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేనేజ్మెంట్ వైఖరి అదే విధంగా ఉంది అన్నటువంటి విషయాన్ని మేము దఫాలుగా మేనేజ్మెంట్ దగ్గర తీసుకెళ్ళాం. తీసుకుపోతే పదమూడవ తారీఖు మూడో నెల ఇరవై ఐదో సంవత్సరంలో మీటింగ్ ఏర్పాటు జరిగి చేయడం జరిగింది. దాని తర్వాత మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకోకుండా గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారు హాజరు కాలేకపోవడం వల్ల ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదో తారీఖున మళ్ళీ ఏర్పాటు చేసి మీటింగ్ ఇచ్చారు. అప్పుడు కూడా చర్చించి అన్ని మేనేజ్మెంట్లు సమక్షంలో చర్చించిన అంశాలు కూడా ఈ రోజు కూడా కొలిక్కి రాలేదు. దాని తర్వాత పద పన్నెండు ఏడవ తారీఖున ఈ జూలై పన్నెండో తారీఖున కూడా మొదటి నుంచి ఉన్న సమస్యలు మళ్ళీ మొదటికే వస్తుంది, కానీ సమస్యలు అయితే పరిష్కారం కావడం లేదు. ఒకటి ఒకటి రెండు మూడు విషయాలతో జోలికి వస్తే వెళ్తే కాంట్రాక్ట్ కార్మికులు ముఖ్యంగా మా డిపార్ట్మెంట్లో డిస్కామ్స్, ట్రాన్స్కో, జెన్కోలో సుమారుగా ఇరవై ఐదు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. మరి వారికి ఏదైతే ఒకటి నాలుగు రెండు వేల ఇరవై రెండు నుంచి పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇరవై మూడు వరకు రావాల్సినటువంటిది ఏదైతే అరియర్స్ ఉందో, బకాయిలు ఉన్నాయో అవి ఇవ్వడం లేదు. అదే మాదిరిగా వారికి పది సంవత్సరాల సర్వీసు చేసేటువంటి వారికి సర్వీస్ ఇన్సెంటివ్ ఇంక్రిమెంట్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో మేనేజ్మెంట్ ఇచ్చింది, దానిని తొలగించడం జరిగింది. అదే మాదిరిగా ఎనర్జీ అసిస్టెంట్లు దాదాపుగా ఏడు వేల పైచిలకు మనకు నియమింపబడితే మరి వారిని ఈ రోజు వరకు కూడా రెగ్యులర్ చేసే పరిస్థితి లేదు. ఆరు సంవత్సరాలు పూర్తయింది. ఆనాటి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు జేఎల్ఎం గ్రేడ్ టూ అనేటువంటి దాన్ని కొత్త కొత్త పోస్టును క్రియేట్ చేయడం జరిగింది. మరి వారికి కూడా సర్వీస్ రెగ్యులేషన్స్ కొత్తవి లేకుండా ఏదైతే ఏపీఎస్ఈబీ సర్వీస్ రెగ్యులేషన్స్ ఉన్నాయో తదనుగుణంగానే వారిని కూడా మా విద్యుత్ సంస్థలో కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా కారుణ్య నియామకాలు, ఎవరైనా చనిపోతే వారికి కల్పించేటువంటి కారుణ్య నియామకం ఏదైతే ఉందో వాటి స్థానంలో కూడా మాకు ఏపీఎస్ఈబీ నుంచి సంక్రమించేటువంటి విధానంలో కాకుండా కొత్త పద్ధతిలో డిఈఓ పోస్టు, ఆఫీస్ అసిస్టెంట్ అనేది ఒకటి ఇచ్చి కన్సల్టెంట్ పే పదహైదు వేలు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. రెండు సంవత్సరాల ట్రైనింగ్ పీరియడ్ అని ఇస్తా ఉన్నారు. అవి ఎప్పుడూ లేవు. అలాంటి విషయాన్ని కూడా మేము దపదపాలుగా ఎనర్జీ సెక్రటరీ గారి దగ్గరికి తీసుకెళ్తే దానికి అవన్నింటిని కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పి ప్రామిస్ చేసి ఉన్నారు. అయినా కూడా అవి మాకు రెగ్యులర్ పోగా కావడం లేదు. ఇలాంటి పరిస్థితిలో మేము తీవ్రమైనటువంటి ఒత్తిడికి లోనవుతూ కార్మికుల ఉద్యోగుల పక్షాన తప్పని పరిస్థితిలో మేము రాష్ట్ర జేఏసీగా ఇరవై మూడు సంఘాలు ఉన్నాం, రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఈ రోజుకైనా కూడా మేనేజ్మెంట్ సరైన నిర్ణయం సరైన విధంగా తీసుకుంటుందని ఆలోచిస్తున్నాం. పదహైదు నుంచి ఇరవై రెండు వరకు ఏదైతే ఆందోళన కార్యక్రమం ఉందో షార్ట్ టర్మ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. లోపల మాకు ఏదైతే న్యాయమైన కోరికలు, న్యాయమైన డిమాండ్లు మేనేజ్మెంట్ మీద ఉంచామో అవి పరిష్కరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాని పక్షం అయితే ఇరవై మూడవ తారీఖున జేఏసీ రాష్ట్ర జేఏసీని సమన్వయపరుచుకొని పిలిచి విజయవాడలో మేము కార్యాచరణను మళ్ళీ పూర్తి కార్యాచరణ ఇచ్చేసి అవసరమైతే ఇండెఫినెట్ స్ట్రైక్ వరకు తీసుకోవడానికి ఈ ఏపీఎస్పీ ఈ జేఏసీ అయితే ఏదైతే ఉందో అది వెనుకాడదనేటువంటి విషయాన్ని మీ ద్వారా మా మేనేజ్మెంట్లకు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you very much.
Good name చెప్పండి సార్. సార్ మీ గుడ్ నేమ్ సార్, మీ గుడ్ నేమ్ సార్.
కృష్ణయ్య, రాష్ట్ర విద్యుత్ ఉద్యోగుల జె ఏ సీ చైర్మన్.
Thank.
Engineers association అధ్యక్షులు.